1 year of my sadhana related with yoga nidra. అది మొత్తం నేను రాసుకుంటూ వచ్చి ఒక్కొక్కటి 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 ఫైనల్గా ఆడియో చేయటం జరిగింది. ఎప్పుడు కూర్చున్నా అయ్యేది కాదు. బట్ ఒక కంప్లీషన్ రావాలి ప్రతిదానికి. జస్ట్ ఆ యోగ నిద్ర అంత పవర్ఫుల్. మీరు గైడ్ చేస్తారు మీ ఆస్ట్రల్ బాడీని ఎక్కడికి వెళ్ళాలి. అది వింటూ అంటే లైక్ మీరే కదా, మీరు లే అంటే లేస్తుంది, ఆ స్థితి వచ్చేస్తుంది.
అవును.
అది లేచేటప్పుడు జస్ట్ అబ్జర్వ్ చేయండి, ఎంత వండర్ఫుల్గా ఉంటుంది.
అది.
మీకు తెలుస్తుంది మీ బాడీలో ఒక వైబ్రేషన్ వస్తుంది, డిఫరెంట్ వైబ్రేషన్. లైక్ ఒక జనరేటర్ ఆన్ చేస్తే సౌండ్ ఎట్లా ఉంటుంది. ఫస్ట్ పైకి లేవటం మాత్రం మీకు అట్లా అనిపిస్తుంది ఆ కుదుపు. బట్ తర్వాత ఇంకా జస్ట్ మీరు అలా పడుకుని ఉంటే చాలు, జస్ట్ అది వచ్చేస్తుంది, దాని వర్క్ అది చేసుకుంటుంది. It gets energized. అది జరుగుతుంది. తర్వాత మీ బాడీ అసలు చాలా ఎనర్జెటిక్గా, చాలా రిఫ్రెషింగ్గా, you can never put that in words, అంత బాగుంటుంది.